అందరికి నమస్కారం నేను మీ అనసూయ భారద్వాజ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మన గుంతకల్ న్యూస్ మన గుంతకల్ న్యూస్ కి స్వాగతం జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్కి గుంతకల్ న్యూస్ గుంతకల్ పట్టణం నందు స్థానిక అజంతా సర్కిల్ నడిపడిన జన సైనికుడు మా ఆత్మీయ మిత్రుడు ఫనీ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా జనసేన పార్టీ సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానంలో భాగంగా ఈరోజు వినాయక చవితి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేశాము నిజంగా ప్రజలందరికీ కూడా తెలియజేసింది ఏమంటే మా ఆలోచన విధానము వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళు ఖచ్చితంగా అంటే ప్రజలు దేశం ని శ్రేయస్సుకునేటువంటి మిత్రులందరూ కూడా మట్టి వినాయకులే పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని అలాగే వినాయకుడి పూజా కార్యక్రమం అంటేనే దేవతలందరికీ ఆదిగురువు అలాంటి వ్యక్తిని మనము పూజించుకోవడం వల్ల మన జీవితాల్లో కూడా వెలుగు వస్తుంది అని చెప్పి మనము పిరస్కరించుకుంటాం ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కసారి మనం చూస్తుంటాము హిందూ ముస్లిం మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ ఈ పండుగలో కూడా మైనార్టీ సోదరులు కూడా మాకు వచ్చి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముందు చాలా గొప్పగాను గర్వంగా ఫీల్ అవుతున్నాము మేము కూడా వాళ్ళ పండుగలకి ఆగే వెళ్తూనే ఉంటాము మిలాదు నబీ అయితేమి బక్రీద్ అదేమి రంజాన్ అయితేమి వాళ్ళు కూడా మా పండుగలను నిజంగా అంటే పక్క నుండి ఖచ్చితంగా మనమంతా ఒకటే దేవుడంతా ఒకటే సప్తమాలి కేక్ అయినటువంటి నినాదంతో ఈ దేశం కూడా భిన్నత్వంలో ఏకత్వం ద్వారా ముందుకెళ్తుంది ఖచ్చితంగా అంటే అందరి మనలు పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా చాలా గొప్పగా గౌరవంగా నిర్వహించుకుంటామని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి అలాగే బలసంగం పెద్దలకి మా ఆత్మీయ సోదర సమానటువంటి ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా తెలియజేసుకుంటూ ఎన్లో ఎన్డీఏలో భాగస్వాములు మా సోదరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఏదేమైనా మట్టి వినాయకుని పూజిద్దాం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం మట్టి వినాయకుని పూజిద్దాం మట్టి వినాయకుని పూజిద్దాం మట్టి వినాయకుని పూజిద్దాంకి